ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఎటువంటి మొండి రోగాలనైనా నశింపచేసే శ్రీ Rudra roga nivaran మరియు యంత్రవర్ణన మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. రోగనయాంతి భిషజైః సర్వరోగ వినాశన రౌరవాదిన సంభీత వితశోక నమోస్తుతే. మరొక్కసారి విందాం. రోగనయాంతి భిషజైః సర్వరోగ వినాశన రౌరవాదిన సంభీత వితశోక నమోస్తుతే. అనగా వైద్యులు రోగులను నయం చేస్తారు, కానీ సకల రోగాలను నాశనం చేసేవాడు, రౌరవాది నరకాల నుండి విముక్తి కలుగజేసేవాడు, ఎటువంటి దుఃఖాల నుండైనా మనను రక్షించువాడు అయిన మహాదేవునకు నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం పంచకోణం సమాలిఖ్య వృత్తద్వయవలయీకృతం తథాష్టపత్రమాలిఖ్య పునర్వృత్తద్వయం తథా భూపురం క్రమశో జ్ఞేయం రుద్రయంత్రం వరాననే. మరొక్కసారి విందాం. పంచకోణం సమాలిఖ్య వృత్తద్వయవలయీకృతం తథాష్టపత్రమాలిఖ్య పునర్వృత్తద్వయం తథా భూపురం క్రమశో జ్ఞేయం రుద్రయంత్రం వరాననే. అనగా ఐదు కోణాలను గీసి దాని చుట్టూ రెండు వృత్తాలను గీయాలి. అదే విధముగా ఎనిమిది రేకులు గీసి దీని చుట్టూ మరలా రెండు వృత్తాలను గీయాలి. ఈ విధంగా భూపురంతో గీసినదే వరాలను ప్రసాదించే మహిమాన్వితమైన రుద్రయంత్రం. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సకల రోగాలు నాశనమగును, సర్వ దుఃఖాలు కష్టాలు నశించిపోవును, దారిద్ర్యాలన్నీ తొలగిపోవును మరియు మనశ్శాంతి లభించును. ఓం నమః శివాయ.